మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కౌంటింగ్ సంబంధించి తాజా అప్డేట్తో మళ్ళీ జిల్లా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలకు సంబంధించి ఇంకా ఎవరైతే లీడింగ్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారో, ఎన్ని రౌండ్లు పూర్తయినాయి, ఎంత ఆధిక్యంలో ఉన్నారు, ఎంత మార్జిన్ తేడా ఉందనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా నేను స్క్రోలింగ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కాన్స్టిట్యున్సీ ఫస్ట్ ఏ నియోజకవర్గం ఉంటుంది, తర్వాత లీడింగ్ క్యాండిడేట్ ఎవరున్నారని అతని పేరు అనమాట. తర్వాత మొత్తం ఓట్లు ఎన్ని ఓట్లు వేశారు, ఆ తర్వాత అత్యధిక మెజారిటీ మార్జిన్ ఎవరికి ఎక్కువ వచ్చింది, నెక్స్ట్ రౌండ్లు అనమాట. ఇవి స్టేటస్ అనే దగ్గర రౌండ్లు, ఇవి ఎన్ని రౌండ్లు ఉన్నాయి, ఎన్ని రౌండ్లు పూర్తయినాయి అనేది మనకు తెలుస్తుంది. మనకి బ్యాక్ సైడ్ ఉన్నాయేమో మొత్తం రౌండ్లు, ఇక్కడ ఎదర కనిపించేమో రౌండ్లు పూర్తయినాయి అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మీరైతే చూసుకోండి మొత్తం అన్నీ కూడా. లీడింగ్లో ఎవరున్నారు అనేది లీడింగ్ క్యాండిడేట్ అయితే మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. దాంతోపాటు ఎన్ని వేల మెజారిటీలో ఉన్నారనేది కూడా ఇక్కడ మీరైతే క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలకు సంబంధించి 2 గంటల టైంకి సంబంధించి మధ్యాహ్నం 2 గంటలకు సంబంధించి ఈ విధంగా అయితే మనకి ఉందన్నమాట. ఇక్కడ మనకి గాజువాకు సంబంధించి పిల్లా శ్రీనివాసరావు 30,000 మెజారిటీలో కొనసాగుతున్నారు అత్యధికంగాన. ఇక పాయకరావుపేట అనిత గారు 20,000 మెజారిటీతో కొనసాగుతున్నారు. అదేవిధంగా పెద్దాపురంలో మనం చూసుకున్నట్లయితే చిన్న రాజప్ప గారు 23,000 మెజారిటీతో కొనసాగుతున్నారు. ఇక మనకి అమలాపురంలో చూసుకున్నట్లయితే ఐతా భట్టుల ఆనందరావు గారు అనమాట. ఈయన 26,000 మెజారిటీతో కొనసాగుతున్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే కొత్తపేటలో చూసుకుంటే ఈయన మనకి కొత్తపేట అభ్యర్థి సత్యనారాయణ గారు అయితే మనకి ఈయన 37,000 ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు. జగ్గంపేటలో 33,000, అదేవిధంగా కొవ్వూరులో 33,000. ఇక పాలకొండలో మనం చూసుకున్నట్లయితే 63,000 ఓట్లతోని ఇక్కడ నిమ్మల పాలకొల్లులో ఈయనైతే గెలవడం అయితే జరిగింది. ఆల్రెడీ ఓట్లు అయితే అయిపోయినాయి అనమాట అక్కడ. సో తణుకులో కూడా మెజారిటీ అయితే భారీగా 69,000 మెజారిటీ అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. ఈయన కూడా గెలుపు అంచున అయితే ఉన్నారన్నమాట. సో ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే 175 నియోజకవర్గాల్లో మొత్తంగా అభ్యర్థి ఎవరు, ఏంటి, ఎంత మెజారిటీలో ఉన్నారు అనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నేను స్లోగా స్క్రోలింగ్ అయితే చేస్తూ ఉంటాను మీకు. సో ఈ విధంగాన మొత్తం పోలైన ఓట్లు ఎంత మెజారిటీలో ఉన్నారు, అదేవిధంగా ఎన్ని రౌండ్లు పూర్తయినాయి అనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట క్లియర్గాన. నియోజకవర్గాల వారీగా లీడింగ్లో ఉన్న క్యాండిడేట్ ఇక్కడ నేమ్ అయితే మనకి ఇక్కడ వస్తూ ఉంది. లీడింగ్లో ఉన్న క్యాండిడేట్ నేము, నియోజకవర్గం, అదేవిధంగా మొత్తం పోలైన ఓట్లు, మెజారిటీ ఓట్లు, ఎన్ని రౌండ్లు పూర్తయినాయి అనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగాన. ఇలా మనకి 175 నియోజకవర్గాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తంగా 2 గంటల సమయానికి ఉన్న తాజా సమాచారం అన్నమాట ఇదంతా కూడా. అంటే ఇప్పుడు వరకు మీరు చూసింది ఏంటంటే 132 స్థానాలు కూడా మొత్తం టీడీపీ వారి ఆధిక్యంలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు 20 జనసేన అధికారంలో ఉన్న ఎంత మెజారిటీలో ఉన్నారు ఏంటనేది అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జనసేనకు సంబంధించి ఎంత మెజారిటీతో ఉన్నారు ఏంటి అనేది మీరు ఇక్కడైతే గమనించవచ్చు అనమాట.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజెంట్ మనకి పవన్ కళ్యాణ్ గారు 50,000 మెజారిటీతో కొనసాగుతూ ఉన్నారు. 50,000 మెజారిటీ పైన మెజారిటీ అయితే వీరైతే కొనసాగుతూ ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ అయితేనే సో ఈ 20 కూడా మనకి జనసేనకు సంబంధించి లీడింగ్లో ఉన్నవారు. ఇక కేవలం 15 స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ వారు లీడింగ్లో ఉన్నారన్నమాట. అది కూడా ఎంతమంది ఎంత లీడింగ్లో ఉన్నారో మనకి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. అయితే ఇక్కడ 441 ఓట్లు చాలా తక్కువ మార్జిన్ లీడింగ్లో ఉన్నారు. ఇది మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి ఎర్రగొండపాలెం అనమాట. చంద్రశేఖర్ తాటిపర్తి గారు అనమాట. ఈయన తక్కువ మార్జిన్తో అయితే లీడింగ్లో కొనసాగుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత తక్కువ మార్జిన్ చూసుకున్నట్లు మనకి 1300 ఓట్లతో మనకి ఆలూరులోనైతే విరూపాక్షి గారు అనమాట. ఈయన అయితే కొనసాగుతూ ఉన్నారు. ఇక నెక్స్ట్ 341 ఓట్ల తక్కువ మెజారిటీతో కదిరి నియోజకవర్గం నుంచి అయితే కొనసాగుతూ ఉన్నారు. ఇంకా ఒక చాలా ఇక్కడ రౌండ్లు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఇందులో ఒకటి ఇద్దరు కూడా ఇంకా తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా 15 మందిలో కూడా. సో ఇది మనకి 2 గంటల సమయం తర్వాత ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్ అనమాట మొత్తం నియోజకవర్గాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.